వెలుతురు టీవీకి స్వాగతం. నేను సుమలత. తూప్రాన్లో కబ్జాకు గురవుతున్న పిట్టల లచ్చి ఘోరి స్థలం. మెదక్ తూప్రాన్లో పిట్టల లచ్చి ఘోరి స్థలం కబ్జాకు గురవుతుంది. రాజకీయ ముసుగులో కొంతమంది నాయకులు కోట్ల రూపాయల విలువైన గ్రామ కంఠానికి చెందిన ప్రజల స్థిరాస్తి పిట్టల లచ్చి ఘోరి స్థలాన్ని తెర వెనుక ఉండి కబ్జా చేసి కోట్ల రూపాయలు సొమ్ము చేసుకోవాలని చూస్తున్నారు. తూప్రాన్ మున్సిపాలిటీలో పట్టపగలే జేసీబీతో స్థానిక నాయకులు కబ్జాలు చేస్తూ అక్రమాలకు పాల్పడుతుంటే మున్సిపల్ అధికారులు ఏం చేస్తున్నారో అర్థం కావడం లేదని తూప్రాన్ ప్రజలు మండిపడుతున్నారు. చిన్న చిన్న సమస్యలకు సామాన్యుల వద్ద ఫైన్లు వేస్తూ ముక్కుపిండి డబ్బులు వసూలు చేసే మున్సిపల్ అధికారులకు మున్సిపల్ ఆస్తులు కబ్జాకు గురవుతుంటే కనపడడం లేదా అంటూ తూప్రాన్ మున్సిపల్ ప్రజలు ఆవేదన చెందుతున్నారు. ఇప్పటికైనా మున్సిపల్ అధికారులు స్పందించి అక్రమార్కుల చెరలో బందీగా ఉన్న పిట్టల లచ్చి ఘోరి స్థలాన్ని స్వాధీనం చేసుకుని కాపాడాలని స్థానిక ప్రజలు డిమాండ్ చేస్తున్నారు.
దోచుకున్నదంటే నేను ఎంత పోతున్నా అంటూ నీకు నువ్వే ఎందుకు మాట్లాడుతున్నావు?
అరే మరి ఆయన ఎందుకు మాట్లాడుతుండే?
మేమంతా ఒకటే ఈయన మేమందరం
మరి మాట్లాడి పలకలు తీసేయరు మరి రమ్మని జేసీబీని.
పార్టీల గురించి మాట్లాడితే పార్టీ
జేసీబీ రమ్మని. మరి పార్టీ
అందరు అందరు తింటప్పుడు కూర్చొని కూర్చొని ఇప్పుడు
ఆయన ఏమైనా
పలకలు తీసేయమంటారు.
కాంగ్రెస్
జేసీ పెట్టగానే వచ్చినాం, జేసీ పెట్టగానే వచ్చినాం, ఏమైతుందని నువ్వు కూడా నువ్వేం చేసినావు?
ఇప్పుడు సార్ మేము పలకలు తీసి అవి తీసేయమంటాం రేకులు.
తీద్దామా?
సత్యనారాయణ సాబ్ ఉన్నప్పటి నుంచి లెక్క సత్యనారాయణ సాబ్ ఇలా ఎవరిని కట్టనీయలే. ఇది తూప్రాన్ మున్సిపాలిటీకి సంబంధించిన జాగా, గ్రామ పంచాయతీ గ్రామ పంచాయతీకి సంబంధించిన జాగా. అది ఆయన ఒక యాభై ఏళ్ళు ఆపిండు. వీర్కుమార్ ఉన్నప్పుడు పదిహేను సంవత్సరాలు చేసిండు ఆయన గిట్ట. ఆయనకి జాగా జోలికి ఎవరు రాలేదు. మొన్న దాకా శివమ్మ దాకా, ఇప్పుడు దాకా వెంకటరెడ్డి శివమ్మ వీళ్ళందరూ దాకా రాలేదు. మొన్న రవీంద్ర గారు టీచర్ రవీంద్ర గారు ఉన్నప్పుడు గిట్ట జాగా రాలేదు.
రవీంద్ర గారు ఉన్నప్పుడే పలకలేసిరు అవి.
ఇప్పుడు
రవీంద్ర గారు చైర్మన్ ఉన్నప్పుడే పలకలేసిరు. అట్లా అనకుర్రి.
కొందరు వ్యక్తులు చేసి దీన్ని
అవి ఉలగొట్టేసేది మళ్ళీ అయిపోతుంది కదా అన్న.
ప్లాన్ చేస్తున్నారు.
అంటున్నావు సపోర్ట్ చేస్తున్నావు.
మున్సిపాలిటీకి సంబంధించిన జాగా ఇప్పటిదాకా ఎవరు రాలే. ఇప్పుడు అమ్మటానికి ప్లాన్ చేసి జేసీబీ పెట్టి గోరీలు గన్ని గులగొట్టి జేసీబీ పెట్టి మట్టి తరలిస్తున్నారు. అప్పుడు ఎవరే పెద్ద మనుషులు వాళ్ళకి తెలియదు. మేము చిన్నగా ఉన్నాం అప్పుడు డెబ్బై సంవత్సరాలు అంటే మేము పుట్టలే కదా అప్పటికి. అప్పటి నుంచి ఇప్పటి వరకు దీన్ని కాపాడుకుంటూ వచ్చి అందరు పెద్ద మనుషులంతా మాట్లాడుకో. తూప్రాన్లో ఒకసారి మాట్లాడినాము, దా- ఏడా మన మాంకలమ్మ గుడి కాడ మాట్లాడినాము. మాంకలమ్మ గుడి కాడ మాట్లాడినప్పుడు దీని దీని- దీని జోలికి ఎవ్వరం పోవద్దు, అది యథావిధిగా మున్సిపాలిటీకే ఉండాలి. మేము ఏదైనా రావాలంటే దీనికి దీన్ని అమ్మి ఏదైనా చేద్దామంటే మేము దానికి చందాలు ఇచ్చినాం. మీ నా- మన రామవారి గుడి కడతామంటే ఇక్కడ చందాలు కూడా ఇచ్చినాం దానికి.
గవర్నమెంట్ సంబంధించిన ఆఫీసులు కట్టాలనే
ఇది ఊరికి సంబంధించింది. ఆ ఊరికి పెద్ద మనిషి ఆయన ఊరికి పెద్ద మనిషి ఆయన.
కాదా జానకిరామ్ కాదా?
వారి పెద్ద మనిషి జానగ్రామ ఊరు పెద్ద మనిషి ఆయన.
ఆయనే కదా ఊరు పెద్ద మనిషి కదా, నాగేశ్వరుడు కదా, శివన్న కదా.
ఇక్కడ ఉన్న వాళ్ళని బాధ అవుతుంది. వీడు ఏం అవుతుంది, లొల్లి అవుతుంది, మీకు అర్థమైంది. ఇది అవును. వీడు ఎవరు చేసి పెట్ట వాళ్ళని పిలిపేయండి సార్, పరిష్కారం అయిపోతుంది.
ఒక్క నిమిషం, నీకు ఊరిలో బాధ్యత లేదా? చూడు, ఉండాలి, నువ్వు చేయాలి. ఉద్యమ నాయకుడివే. ఆపాలిగా.